ఇది ఒక అజ్ఞాత కవి రాసిన చాటు పద్యం. జ్యోతిష సుందరి వర్ణన. కన్యకు నైదు జఘనులును, కన్యకు నేడు విశాల నేత్రములు, కన్యకు నాలుగు కనుబొమ్మలు, కన్యకు నారు కుచద్వయంబులును, కన్యకు ద్వాదశం బరయగా వరమధ్యము కలిగినట్టి ఆ కన్యకు నీకును పదయుగావలే కస్తూరి రంగనాయక. సుందరీమణి అని ఒక కన్యను పరిచయం చేస్తూ ఆమెకు నీకు జోడి అయితే బాగుంటుందోయ్ అంటున్నాడు కవి. ఆ మహా సౌందర్య రాశి అద్భుత సౌందర్యాన్ని సాంకేతిక భాషలో పరిచయం చేస్తున్నాడు. కన్యకు నైదు జంగులను, ఏ ఆడదానికైనా ఐదు మోకాళ్ళుంటాయా? విచిత్రంగా లేదు. ఈ పిల్ల మామూలు పిల్ల కాదండి, జ్యోతిష సుందరి. ఈ వర్ణన అర్థమవ్వాలంటే మనం జ్యోతిషాన్ని ఆశ్రయించవలసిందే. పదండి పోదాం జ్యోతిషం దగ్గరికి. జ్యోతిషంలో రాసులు పన్నెండు. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ పిల్ల కన్యారాశిలో పుట్టిన పిల్ల కాబట్టి కన్య ఒకటవుతుంది. ఇక చూద్దాం సమన్వయం. కన్యకు నైదు జంగులును, కన్యరాశి నుండి ఐదవ రాశి మకరం.
ఆమె కాళ్ళు మొసళ్ళు వలె ఉన్నాయని భావము.
వాని ఆకారం ఆవాటుగా ఉంటుంది. జంగులతో మకరములకు పోలిక కవి సమయం. కన్య నుండి ఏడవ రాశి మీనం, ఆమె మీన విశాల నేత్ర. కన్య నుండి నాలుగవ రాశి ధనస్సు, కనుబొమ్మలు ధనస్సు వలె ఉంటాయని. కన్య నుండి ఆరవ రాశి కుంభం, ఆమె కుంభస్థని అని. కన్య నుండి పన్నెండవ రాశి సింహం, ఆమె సింహమధ్యమ అని. కన్య నుండి పదవ రాశి మిథునం, ఆమెకు నీకు పెళ్ళై మీరు జంట కావాలని భావం. ఓ రంగనాయక, ఓ చక్కని పిల్లను చూచేనయా, చాలా సుందరాంగి, పిక్కలు మకరాలే, కనులేమో స్వరమీనులే, కుచములు కుంభములే, నడుమ సింహమధ్యమయే. ఆ సుందరాంగి నీకు పెళ్ళై మీరు చక్కని జంటగా మారాలని కోరిక. ఇది ది పద్యం యొక్క భావము.